Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే మాటని గత 2-3 ఎపిసోడ్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. కొలసీలో ఉన్న పరిశుద్ధులకు, అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలును సహోదరుడైన తిమోతియు శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు? అనేక ఆధారాలు బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు? కొరింథీయులకు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేసుకున్నాం, పరిశుద్ధులు సంఘములో ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. పరిశుద్ధులు ఎక్కడున్నారు? ఫిలిప్పీ సంఘములో పరిశుద్ధులు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధులు ఎక్కడున్నారు? కొలస్సీ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. ఎందుకు ఇంత ఒకే అంశాన్ని అనేక వచనాల భాగముగా సుదీర్ఘంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఏదో యాదృచ్ఛికంగా ఒక్క దగ్గరే ఒక సంఘంలోనే రాసి పెట్టి దాటి వెళ్ళిపోయింది కాదు. ప్రతి పత్రికలో అపోస్తుడైన పౌలు తను రాసిన సంఘాలకు రాసిన పత్రికల్లో ఇప్పుడు వరకు జ్ఞాపకం చేసుకున్న కొరింథీ సంఘమే కానీ, ఫిలిప్పీ సంఘమే కానీ, నేటి ఉదయకాలం మందు మనం చదువుకున్న కొలస్సీ సంఘమే కానీ, ప్రతి సంఘాన్ని ఆయన పత్రికలో రాస్తూ పరిశుద్ధులు అనే మాటని ప్రతి పత్రికలో మనం చదువుకుంటే అది మనకు అర్థమవుతుంది. ప్రతి పత్రికలో అనగా ప్రతి సంఘానికి రాస్తున్న పత్రికలో ఆయన ఉదహరించిన, సంబోధించిన మాట పరిశుద్ధులు అనే మాట. రెండవది క్రీస్తు యేసునందు అనే మాట. ఉట్టి పరిశుద్ధులు వేరు. కొరింథీలో ఉన్న పరిశుద్ధులు, ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులు, ఫిలిప్పీలో ఉన్న పరిశుద్ధులు, కొలస్సీలో ఉన్న పరిశుద్ధులు, గలతీలో ఉన్న పరిశుద్ధులు అనే మాట లేదు. కానీ ఆ మాటతో పాటు గలతీలో ఉన్న పరిశుద్ధులు అనగా క్రీస్తు యేసునందు, కొరింథీలో ఉన్న పరిశుద్ధులు అనగా యేసుక్రీస్తునందు రక్షింపబడిన వారు, ఫిలిప్పీలో ఉన్న పరిశుద్ధులు అనగా యేసుక్రీస్తునందు కడగబడిన వారు, కొలసీలో ఉన్న పరిశుద్ధులు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. అంటే ఒక లింక్, ఒక్క సెంటెన్సే కాదు, ఒక పదమే కాదు. అనగా కొరింథీలో ఉన్న పరిశుద్ధులు, ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులు, ఫిలిప్పీలో ఉన్న పరిశుద్ధులు అనే మాటతో అదొక 50% అయితే, ఇంకో 50% యేసుక్రీస్తునందు. అంటే ఈ పరిశుద్ధత ఎందులో ఉంటే యేసుక్రీస్తునందు పరిశుద్ధత, యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధత, యేసుక్రీస్తులో పరిశుద్ధత. అందుకే మనం సుదీర్ఘంగా అనేక వచన భాగములు మనం తీసుకొని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకుంటే కొలసీలో ఉన్న పరిశుద్ధులకు అపోస్తలుడైన పౌలు తిమోతి రాయినది ఏమనగా అనే మాట లేదు. కొలసీలో ఉన్న పరిశుద్ధులకు కామా యేసు క్రీస్తు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులు. మరి పరిశుద్ధులంటే ఎవరు? క్రీస్తునందు విశ్వాసులైన వారు. మన విశ్వాసము మనుషుల మీద ఉండొచ్చు, మన విశ్వాసం వస్తువుల మీద ఉండొచ్చు, మన విశ్వాసం లోకం మీద ఉండొచ్చు, మన విశ్వాసం పనుల మీద, ఉద్యోగం మీద ఉండొచ్చు. కానీ ఇక్కడ విశ్వాసము క్రీస్తు యేసునందు విశ్వాసులైన సహోదరులకు అపోస్తలుడైన పౌలు తిమోతి వ్రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కొలస్సీ పరిశుద్ధమైనది, పరిశుద్ధులుండే పట్టణము, లేదంటే పరిశుద్ధులుండే సంఘమే కొలస్సీ సంఘంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మాటని మనం ఆధారం చేసుకుంటే కొలస్సీ సంఘములో ఎవరున్నారంటే యేసుక్రీస్తునందు విశ్వాసులైన సహోదరులు. ఇటీ మాటని మనం ఆధారం చేసుకొని మూడు మాటలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకటి, పరిశుద్ధులు ఎక్కడున్నారు అంటే కొలసీ సంఘంలో ఉన్నారు. అనగా పరిశుద్ధులు ఎక్కడున్నారంటే దేవుని సంఘంలో ఉన్నారు. రెండు, ఆ దేవుని సంఘంలో ఉన్న పరిశుద్ధులు ఎలాంటి వారంటే యేసుక్రీస్తునందు విశ్వాసులైన వారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. ఇంతకు ముందు చూసిన ఫిలిప్పీలో, కొరింథీలో యేసుక్రీస్తునందు కడగబడిన వారు, యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధపరచబడిన వారు. ఇక్కడేమో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. ఏదైనా భావం ఒకటి, విశ్వాసం ఉంచబడటం అన్నా రక్షింపబడటమే, యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధపరచటం అన్నా మనం రక్షింపబడటమే, యేసుక్రీస్తు ద్వారా కడగబడటం అన్నా మనం పరిశుద్ధపరచడమే. అల్టిమేట్గా యేసుక్రీస్తు ద్వారా రక్షింపబడటం. ఇక్కడ కొలసీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తు యేసునందు విశ్వాసులైన సహోదరులకు. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనం కూడా విశ్వాసులం. మీరెవరండి అంటే we are believers, మేము విశ్వాసులం అండి, క్రీస్తు విశ్వాసములు అండి అంటారు.
క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు. అట్టి పరిశుద్ధులు ఎక్కడున్నారు అంటే అట్టి పరిశుద్ధులు సంఘముగా కూడి ఉన్నారు, సంఘముతో కట్టబడి ఉన్నారు. పరిశుద్ధుల సమూహమే సంఘంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు ఎంత స్పష్టంగా అపోస్తులుడైన పౌలు మరి కొలసీలకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా పరిశుద్ధులు ఎలాగవుతారు? యేసుక్రీస్తునందు మాత్రమే అవుతారు. పరిశుద్ధులు ఏ విధంగా అవుతారు? విశ్వాసం ఉంచుట ద్వారా పరిశుద్ధులు అవుతారు. అలా అట్టి పరిశుద్ధులు ఎక్కడుంటారు? సంఘముగా, సమూహముగా కూడి ఉంటారు అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధత, పరిశుద్ధులు ఎక్కడ ఉంటారు అనే మాటను చూస్తే పరిశుద్ధులు సంఘంలో ఉంటారు. మనం కూడా విశ్వాసం, మనం కూడా పరిశుద్ధులం, మనం కూడా సంఘములో ఉండిన వారం. ఇట్టి స్థితిలో మనల్ని ఉంచినందుకు ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు ఎంత పరిశుద్ధులో, పరిశుద్ధులుగా తీర్చబడిన వారు ఎక్కడ ఉంటారో లేఖన ఆధారంగా మీరు మా జ్ఞాపకం చేస్తున్నందుకు మీకు స్తోత్రం వందనములైనా. మమ్మల్ని కూడా పరిశుద్ధులుగా చేర్చి ఒక సంఘంగా మమ్మల్ని కట్టిన విధానానికే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.